హాయ్. ఆహ్, ఎవరైనా టీజీ సెట్ రాస్తుంటే ఆహ్, ఎలా ఈజీగా క్వాలిఫై అవ్వాలి అని నాకు తెలిసినంత మీతో అయితే షేర్ చేసుకుంటా. నేను కూడా ఫస్ట్ టైమే ఈసారి ఒకసారి రాసి చూద్దామని అయితే అప్లికేషన్ అయితే చేసిన. హ్మ్, చూడండి, ఇప్పుడు పేపర్ వన్ అయితే క్యాజువల్గా అందరికీ సేమే ఉంటుంది. ఆహ్, పేపర్ టూ విషయానికి వస్తేనే కొంచెం సబ్జెక్ట్స్ పరంగా ఉంటుంది. ఆహ్, ఇప్పుడు సపోజ్ నా త నా సబ్జెక్ట్స్ నా సబ్జెక్ట్ తెలుగు. సో మీ సబ్జెక్ట్ని బట్టి మీకు ఉంటుంది. సో ఎవరికైనా కానీ సబ్జెక్ట్ అయితే కొంచెం ఆహ్, రీచ్ బాగానే వస్తాయి మార్క్స్. కానీ కొంచెం పేపర్ వన్నే కొంచెం చూసుకోవాలన్నట్టు. ఇప్పుడు పేపర్ వన్లో టీచింగ్ యాప్టిట్యూడ్ ఉంటుంది, రీడింగ్ కాంప్రిహెన్షన్, కమ్యూ కమ్యూనికేషన్, I C T, people and environment ఉంటుంది, higher education, logical reasoning, data interpretation ఉంటుంది. సో అందుకని ఇప్పుడు ఈచ్ వన్, ఇప్పుడు టీచింగ్ యాటిట్యూడ్ ఉందా, అందులో మనకు ఫైవ్ క్వశ్చన్స్ టీచింగ్ యాప్టిట్యూడ్లోంచి వచ్చినాయి అనుకోండి, ఫోర్ చేయాలి, కనీసం ఫోర్ అయినా రైట్ అయ్యేటట్టు అయితే చేయాలి, కరెక్ట్ అయ్యేటట్టు ఫోర్ క్వశ్చన్స్. రీడింగ్ కాంప్రిహెన్షన్ ఎంత వద్దనుకున్నా three to four marks reading కాంప్రిహెన్షన్లో, ఒక త్రీ మార్క్స్ కమ్యూనికేట్లో, ఐసీటీలో ఒక త్రీ మార్క్స్, పీపుల్ ఎన్విరాన్మెంట్లో ఒక టూ మార్క్స్, హయ్యర్ ఎడ్యుకేషన్లో ఒక త్రీ మార్క్స్, లాజికల్ రీజనింగ్లో ఒక ఫోర్ మార్క్స్ తెచ్చుకున్నాం అనుకోండి, ఇక్కడనే అవుతాయి. ట్వంటీ ఫైవ్ క్వశ్చన్ చేసామనుకోండి పేపర్ వన్లో మనం ట్వంటీ ఫైవ్ క్వశ్చన్ అటెంప్ట్ చేస్తే twenty five each to two marks అన్నా మనకు ఫిఫ్టీ మార్క్స్ అయితే వస్తాయి పేపర్ వన్లో. సో అలాగే ఇప్పుడు మన సబ్జెక్ట్ ఏది, ఏదైనా మన సబ్జెక్ట్ కదా ఇది. పేపర్ టూలో మనం ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసిన ఈచ్ క్వశ్చన్కి టూ మార్క్స్ కాబట్టి నైంటీ మార్క్స్ అయితే వస్తాయి. సో అందుకే ఇవి రెండు కలిపి వన్ ఫార్టీ వస్తాయి. వన్ ఫార్టీ వస్తాయి అంటే దగ్గర దగ్గర మనము ఆల్మోస్ట్ క్వాలిఫైకి మనల్ని ఎలిజిబుల్ చేస్తారు అన్నట్టు. అలాగే క్వాలి మినిమం క్వాలిఫై అయితే చూడండి, పేపర్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి, హండ్రెడ్ మార్క్స్ ఇస్తారు. పేపర్ టూలో hundred question two hundred marks. Okay, అందుకని పేపర్ వన్లో మనం ఒక ఫిఫ్టీ మార్క్స్ అనుకోండి, ఫిఫ్టీ మార్క్స్ తెచ్చుకున్న పేపర్ టూలో ఒక నైంటీ క్వాలిఫై. సో పేపర్ టూనే బాగా చదవడానికైతే ట్రై చేయాలి, ఎందుకంటే క్వాలిఫై మార్క్స్ ఇక్కడనే స్కోర్ చేసుకోవచ్చు. అందుకని మినిమం క్వాలిఫైయింగ్ పేపర్ వన్ ఒకవేళ అలా సాధ్యం కాదనుకోండి, పేపర్ వన్లో ఒక ట్వంటీ క్వశ్చన్స్ రా రైట్ చేసిన ఫార్టీ మార్క్స్ వస్తాయి. పేపర్ టూలో ఒక థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ చేస్తే సెవెంటీ వస్తాయి అన్నట్టు. ఈచ్ క్వశ్చన్ టూ మార్క్స్ కదా, అందుకని థర్టీ ఫైవ్ కరెక్ట్ చేసిన సెవెంటీ మార్క్స్ వస్తాయి. అంటే క్వాలిఫైయింగ్కి అయితే దగ్గర దగ్గర ఒకవేళ కేటగిరీని బట్టి మనల్ని అయితే సెలెక్ట్ చేస్తారు అన్నట్టు క్వాలిఫైయింగ్కి. సో ఈ ఫార్టీ డేస్లో క్వాలిఫై అవ్వడానికి మెయిన్ ఏంటంటే పేపర్ టూని అయితే బాగా చదవాలి. ఓకేనా? Thank you. ఇంకేదైనా కావాలంటే చెప్పండి information. Thank you so much. నేను కూడా ఇదే ఫస్ట్ టైం రాసి చూద్దాంలే అని చూస్తున్నా. ఓకేనా? Thank you so much. All the best అందరికీ. బాగా చదవండి.